అయ్యో మా సుధీర్ రెడ్డి నాకు దగ్గర చుట్టామా అయ్యో రామ రామ ఆయన పేరు చెప్పినా మీరు మీరు ముంగట్టున్నారు కాబట్టి మీకు ఇంద్రాలేదు నాకు దగ్గర చుట్టాం మీకు తెలియదు అది ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరునన్న నమస్కారం ఇవాళ జాతీయ పార్టీలు చెప్తున్నారు మేము గెలుస్తాము మేము గెలుస్తాము మేము గెలుస్తాము ఎట్లా గెలుస్తారు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎందుకు గెలుస్తారు మా కేతక్క కుల్లా చెప్పేసింది ఎవరికి కూడా ఫేస్ వాల్యూ లేదు ఏ పార్టీ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఓటు వాడితే హక్కు లేదు వాళ్లకు వాళ్ళు ఏమి చేయలేదు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి సర్వర్ చేసిర్రు ఈ బీజేపీ కాంగ్రెస్ కలిసి మనం డెబ్బై ఐదు సంవత్సరాలు చది కూడా మనం వాళ్ళు ఏమి చేయలేదు మనకు సాగునీరు వేయలేదు తాగునీరు ఇవ్వలేదు కరెంట్ ఇవ్వలేదు ఒక రోడ్లు ఒక డెవలప్ చేయలేదు ఒకడే ఒక్కడు గొప్ప మహాత్ముడు మన కేసీఆర్ ఉద్యమం తీసుకొచ్చి ఉద్యమం చేసి మన తెలంగాణను తెచ్చి అన్ని రకాలు కూడా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా చేసిన ఘనత మన కేసీఆర్ కేటీఆర్కు కు వాళ్లకు ఓటు వాడి హక్కు కూడా లేదు వాళ్ళకు క్యాడర్ లేదు లీడర్ లేరు కార్యకర్తలు లేరు ఎక్కడ కూడా తెలంగాణలో వాళ్ళకి ఎక్కడ కూడా ఏమి లేదు ఉత్తగనే ధమ్కి ధమ్కి చేస్తున్నారు మేము వస్తాం మేము వస్తాం ఎందుకు వస్తారు ఎక్కొస్తారు ఎవడేస్తారు మీకు ఓట్లు ఏం మొక్కం పెట్టుకొని నువ్వు ఓటు అడుగుతావు నీకెందుకు వెయ్యాలి ఓటు ప్రజలను మోసం ఆ ఓటేస్తారు ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది ఏమీ చేయలేదు ఉన్న సిలిండర్ నాలుగు వందలు పన్నెండు వందలు తీసుకొపోయాడు ధరలు వేసినందుకు వేయాల బీజేపీకి కాంగ్రెస్కి ఎందుకు వేయాలి చెప్పు వాళ్ళు ఏముధరించారని యాభై ఆరు ఏళ్ళు పరిపాలించారు ఏ బీజీ చేయలేదు వీళ్ళు కూడా ఏ బీజీ చేయరు కాబట్టి మనకందరికీ కూడా అండ దండ మన పిల్లలకు మంచి భవిష్యత్ అంటే మనకు ఇదంటే మన ఆడబిడ్డలకు గారి అందరికి గారి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన సందే అన్ని బంద్ వస్తున్నాయి రైతు బీమా బంధు కేసీఆర్ బంధు కళ్యాణ లక్ష్మి బంధు ఇట్లా బంధులు చేసుకుంటేనే పోతున్నారు కానీ వాళ్ళు ఇచ్చేది ఏమీ లేదు ఆరు గ్యారంటీలు అంటున్నారు ఒక్కదానికి కూడా పసలేదు కసిలేదు ఏది లేదు కాకపోతే వాళ్ళు ఎవ్వరు ఇయ్యరు అందరు కూడా రెండు జాతీయ పార్టీలు దేశ ప్రజలందరూ కూడా మోసం చేసిండ్రు దేశ ప్రజలందరూ కూడా వాళ్ళని తిరస్కరించారు కాబట్టి మనం తప్పకుండా మన రాష్ట్రం మన భవిష్యత్తు మన పిల్లలకు మనం కాపాడుకునే బాధ్యత అవసరం వచ్చింది కాబట్టి మనం అందరం కూడా గట్టిగా వాళ్ళు ఏమనుకుంటారు బీజేపీ గెలుస్తుంది కాంగ్రెస్ గెలుస్తుంది ఎట్లా గెలుస్తుంది అసలు గెలవనే గెలవదు మా లక్ష్మణ మన బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది మీరందరూ కూడా ఒక సైనికులు మాదిరిగా ఈ యాభై నలభై ఐదు రోజులు ఒక సైనికులు మాదిరిగా ఒక ఉద్యమం మాదిరిగా మనమందరం కూడా కంకణం కట్టుకొని గట్టిగా పనిచేస్తే ప్రజలలో మనకే ఉంది ఆధారంగా ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు అరే మనం మరిసిపోయి ఓటేస్తాం మన సిటీలో అయితే అందరూ బీఆర్ఎస్కే వేసినాయి ఇంకా ఊర్లో పొడతా చేసారు కానీ మల్కాజ్గిరిలా మీకు మల్కాజ్గిరి చర్చ ఏడుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్సీలు ఇంత పెద్ద పవర్ ఉన్న మనము ఇంతమంది ఉన్న నాయకులున్నా మన మల్కాజ్గిరి మనం భారీ మెజారిటీతో మన లక్ష్మణ్ గెలిపించాలని కూడా మీ అందరి గెలుస్తున్నా దయచేసి మాయ మాటలు వినొద్దు మోసం మాటలు వినొద్దు మనం మోసం మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వచ్చేది కేసీఆర్ఏ చెప్తా హైదరాబాద్ లో అన్ని సీట్లు కాంగ్రెస్కి వేయకుండా బీజేపీకి వేయకుండా బీఆర్ఎస్ కి ఎందుకేసి చెప్పు ఇదంతా కేటీఆర్ అరే కేటీఆర్ అంటే ఏంటో ఒక చరిత్ర ఒక హిస్ట్రీ ఒక ఐకాన్ ప్రపంచంలో ఏ దేశం పోయినా దావూస్ పోయినా అమెరికా పోయినా ఏ కంట్రీకి పోయినా ఒక ఐకాన్ అసలుంటి లీడర్ దేశంలో లేడు ప్రపంచంలో లేడు మన కేటీఆర్ ఆయన అభివృద్ధి ఇవాళంతా బిఆర్ఎస్ పార్టీ లేని లోటు హైదరాబాద్లో కనిపిస్తుంది బోసిపోయినట్టు బోసిపోయినట్టు బిల్డర్లంతా సల్ల పడిపోయి ముప్పై ఆరు ముప్పై ఏడు ఫ్లైఓవర్లు కట్టిండయా మన అన్న ఏ ఫ్లైఓవర్ చూస్తా కేటీఆర్ కనిపిస్తాడు ఏ అది జూలా బిడ్జ్ సార్ అది దుర్గం చెరువు కాడా కేబుల్ బ్రిడ్జ్లయా వరంగల్లా కరీంనగర్లో కేబుల్ బిడ్జ్ ఖమ్మంలో కేబుల్ బ్రిడ్జ్ హైదరాబాద్లో కేబుల్ విడిచి అట్లా కేబుల్ విడిచి ఫారెన్ దేశాలలో కట్టేట్టు అమెరికాలో కట్టేట్టు కట్టింటాయా మన కేటీఆర్ రాత్రి మగళ్ళు ఫుట్పాత్లు కానీ సైక్లింగ్ కానీ ఇవన్నీ కూడా కఠిన ఘనత మన కేటీఆర్ ప్రజలు ఎప్పుడు మర్చిపోరు వాళ్ళకు ఓటు బ్యాంక్ లేదు ఇలా మన కేటీఆర్ చేసిన పని మామూలు పని చేయగలరు హైదరాబాద్ సిటీ అంటే ప్రపంచంలోనే అమెరికా జర జ పాత పడ్డది కానీ అమెరికా కొత్తగా మెరుస్తుంది గలకల గలకలలా మనము నలభై ఆరు వేల చెరువులు ఉన్నాయి మన తెలంగాణలో ఎండాకాలం జూన్ నెలలా జూలై నెలలా నిండు కుండలెక్క గలగల ఆడుతుండే అసలుంటుంది ఇప్పుడు చూడు ఏ చెరువు చూడు బోసిపోతుంది ఎండిపోతుంది పర్యలు పడుతుంది అన్ని ట్రాక్లు వచ్చింది అంత దరిద్రం యదా రాజా తదా ప్రజ అంటారు కదా మన కేసీఆర్ ఉన్నన్ని రోజులు రోజు వర్షాలు వద్దంటే వర్షాలు పిలిస్తే వర్షం వస్తుండే కేసీఆర్ అంటే అసలు కేసీఆర్ గొప్ప మార్పులమ్మా కాబట్టి మనమందరం కూడా మళ్ళా కేసీఆర్ కేయాలి